తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Kankanala Sridhar Reddy గారు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, బూర నర్సయ్య గౌడ్ గారు మన భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంటు.
ఓకే ఓకే ధన్యవాదాలు. బస్సులో వచ్చినప్పుడు ఇక్కడగా అనాదిగా పెండింగ్ ఉన్నటువంటి పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువ మరియు మునాది గారి కాలువ గురించి చెప్పి మూడు వందల కోట్ల రూపాయలు, స్పెసిఫిక్గా చెప్పాలంటే రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలని అదే రోజు సాయంత్రం వరకు జీవో ఇప్పించారు. అదే రోజు సాయంత్రం వరకు జీవో ఇప్పించారు. జరిగిందేమి? ఇక్కడ ఉన్నటువంటి ఐదుగురు ప్రజాప్రతినిధులు ఆ డబ్బును పంచుకున్నారు. ఐదుగురు ప్రజాప్రతినిధులు పేర్లు చెప్పదలుచుకున్నారు, డబ్బును పంచుకున్నారు. డబ్బును పంచుకుంటే ఆ కాంట్రాక్టర్ని, టెండర్ని ఒక బినామీ పేరు మీద తీసుకొని ఐదుగురు పంచుకున్నారు. వాళ్ళ వాటా వాళ్ళు తీసుకున్నారు. కానీ ఈరోజు ధర్మారెడ్డి కాలువ పరిస్థితి ఏంది? ఈరోజు పిలాయిపల్లి పరిస్థితి ఏంది? ఈరోజు చిట్యాలకు నీళ్ళు వస్తున్నాయా? చిట్యాలకు నీళ్ళు వస్తున్నాయా? రావట్లేదు. అంటే ఎంత అవినీతి అంటే ఈరోజు బీజేపీ పార్టీ ఇక్కడ నిస్వార్థంగా పనిచేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గ ఎమ్మెల్యేలకు పూర్తి పవర్స్ ఇచ్చారు. మీరు దున్నుకోండి, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వంద కోట్ల బిలియనీర్కి తక్కువ లేరు. ఇది వాస్తవం. ఫామ్ హౌస్, ల్యాండ్స్, విల్లాసు, అదే గతంలో సైకిల్ స్కూటర్ లేని వాళ్ళు కూడా ఈరోజు వందల కోట్ల వేల కోట్ల ఆస్తిపరులు అయింది. ఇది ఈరోజు ప్రత్యేకించి అవినీతి రై రహిత దినోత్సవం కాబట్టి చెప్తున్నాను.